Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
భార్య మూలకంగా పిల్లల మూలకంగా మనకి సంపాదన ఎలా కలిసి వస్తుంది అంటే, ఇప్పుడు చాలామంది పాపం కష్టపడతా ఉంటారు, కలిసి రాదు. ఏమిట్రా బాబు నేను కష్టపడుతుంటే కలిసి రావడం లేదు అనుకుంటారు. తర్వాత ఇది భార్య మూలకంగానా లేకపోతే పిల్లల మూలకంగానా అనేది తెలీదు, లేకపోతే వాడి మూలకంగానే వాడి దరిద్రమా తెలీదు. పెద్దలు ఏం చెప్తూ ఉంటారు సాధారణంగా, అరే తినే యోగం ఉంటే భార్యా బిడ్డలకి తినే యోగం ఉంటే కనుక వాళ్ళకి నువ్వు చేసేది కష్టపడిన దానికి డబ్బులు వస్తాయిరా నాయనా అని చెప్తారు. అది వాస్తవం కూడాను. అంటే నీ వ్యక్తిగత జాతకం కూడా బాగుండాల, భార్యా పిల్లల మీద తోసేయడం కాదు. వాళ్ళకి తినే యోగం ఉంటే నీకు కష్టపడే స్వభావం వస్తుంది. వాళ్ళకి తినే యోగం లేకపోతే నువ్వు సంపాదించు, ఇంకా వాళ్ళు ఏం తింటారు, ఎక్కడేం తింటారు? ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు మరి భార్య కూడా సంపాదిస్తుంది, పిల్లలే సంపాదించేస్తున్నారు. మరి 20 సంవత్సరాలు వచ్చేసరికి వాడు ఒక అపార్ట్మెంట్ కొనేస్తున్నాడు, చక్కగా ప్రేమించి తీసుకొచ్చేసి ఒక కోడలు తెచ్చేస్తున్నాడు, వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కాబట్టి 100కి 100% ఈ భార్య బిడ్డల యొక్క ప్రభావం ఈ సంపాదన పైన ఉంటుంది, భర్త సంపాదన పైన ఉంటుంది. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, ఈ అప్పులోళ్ళే భార్యా బిడ్డలుగా వస్తారు మనకి. పూర్వజన్మలో రుణం ఉండిపోతుంది మనకి, ఆ రుణం కడుక్కోవాలా. ఈ జన్మలో కడుక్కోకుండా మీరు డైవర్స్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు చాలామంది. మళ్ళీ మీకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు మీకు మానవ జన్మ? మీకు ఈ జన్మలో మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండండి, వాళ్ళు కొట్టుకొనైనా తిట్టుకొనైనా కర్మలు బంధాలు ఉన్నాయి, ఇంతవరకు మీరు సంపాదించుకొని ఇలా ఒక చోట పడి ఉండండి అని ఇస్తున్నారు. మీరు విడాకులు తీసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈమె మీ భార్య కింద వస్తుంది. కంపల్సరీ రుణానుబంధం కట్ అవ్వదనమాట, ఆ రుణం పూర్తిగా తీర్చుకోవాలి. కాబట్టి ఇదంతా ఎందుకు? చక్కగా ఆడవాళ్ళ పాపం చెప్తారు, కడుక్కోరా నాయనా, కడుక్కో, ఇక్కడే కడుక్కో, ఈ జన్మ నాతో ఉండు, నువ్వు సంపాదించు, నా పిల్లల్ని చూడు, నన్ను చూడు అని. ఎక్కితే కదా బ్రెయిన్కి, ఎక్కదు.
అలాగే ఈ వ్యక్తిగత జాతకంలో మనకు కొంతమందికి ఈజీ అర్న్డ్ మనీ వస్తుంది, చాలా తేలిగ్గా, ఇలా ఊరికనే కష్టపడగానే. వాళ్ళకి గురువు స్ట్రాంగ్గా ఉన్నా, ధనస్థానంలో గురువున్నా, లాభస్థానంలో గురువున్నా, ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. వాటి వల్ల వాడు పెద్ద తెలివితేటలు లేకపోయినా సరే బ్రహ్మాండంగా సంపాదించేస్తాడు. ఇప్పుడు టి అంజయ్య గారు ఉన్నారు, 5వ క్లాస్ కూడా చదవలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అంగుచాప్ట ఇలాగ కొట్టేవారు ముద్ర, ముఖ్యమంత్రి అయిపోయారు. అలా ఈజీ అండ్ వ్యాపారస్తులు ఉంటారు. ఈ అంబానీలు వీళ్ళంతా ఏమి ఐఐటీస్లో చదవలేరు, వీళ్ళంతా టాటాలు, వీళ్ళంతా మామూలు స్కూళ్ళల్లో చదివారు. సత్యానాదెళ్ళ మామూలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివాడు, కానీ యావరేజ్ స్టూడెంట్ ఇంజనీరింగ్లో. వీళ్ళంతా సీఈఓలు ఎలాగైపోయారు మరి? అంటే అదృష్టం అనేటటువంటిది ఉంటుంది, వాళ్ళ భార్యాబిడ్డల యొక్క అదృష్టం ఉంటుంది. కాబట్టి మనకి భార్యాబిడ్డలు కంపల్సరీ మనం పోషించాల్సినటువంటి బాధ్యత మనకుంది. భార్యాబిడ్డల్ని కనుక పోషించకుండా మనం వదులుచుకోవాలని చూసినా, బాధ్యత తప్పించుకొని తిరగాలని చూసినా మనకి పక్షవాతం వస్తుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఈ జన్మలో మనకి అవయవాలన్నీ ఆడదాని శాపం అన్నమాట, మామూలు శాపం కాదు. ఆడదంటే ఆదిశక్తి, పిల్లలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తప్పకుండా శపించేస్తారు, పైకి చెప్పుకోలేరు పాపం ఆడవాళ్ళు, నోట్లో తిట్టుకుంటారు, అదే శాపం కింద వస్తుందని. నేను చూశాను చాలామందిని, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు అని ఒక ఆవిడ భర్తను ఎప్పుడు అనేది, ఏంటత్తా ఇలా అంటున్నావు అని చిన్నప్పుడు మేము రైల్వే క్వార్టర్స్లో రాజమండ్రిలో అనేవాళ్ళం. వాళ్ళ భర్త కె వీరాస్వామి అలాగే లారీ కింద పడి చచ్చిపోయాడు. ఇదేమిట్రా బాబు అంటే ఆడది ఆదిశక్తి. ఇంకొకడు నీ పెళ్ళం వదిలేయా, నీ పెళ్ళం వదిలేయాలా, నీ పెళ్ళం వదిలేయాలా అనేది వాళ్ళ మొగుడిని. ఏమిట్రా బాబు ఇలా అంటుంది అనుకున్నాను, ఆవిడే వదిలేసింది ఒక శుభముహూర్తాన్ని. వాడేమో ఈమె పాపం చాలా మంచిగా ఉండేది, విలేజ్ నుంచి వచ్చింది, రైల్వేలో జాబు, చక్కగా మామూలుగా ఉంటే నువ్వు బాగా తయారవు, బాగా తయారవు, బాగా తయారవు అని బ్యాగ్ ఇచ్చి, హ్యాండ్ బ్యాగ్ ఇచ్చి డ్రెస్సులు వేయమనేవాడు. మామూలుగా సాంప్రదాయంగా ఉండేవాళ్ళు, మేకప్ వేసుకో మేకప్ వేసుకో అని. వీళ్ళు వద్దు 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 అనేది పాపం ఆవిడ. మేము అప్పుడు స్టూడెంట్స్, మా దగ్గరికి వచ్చేది, మా గురువుగారి దగ్గరికి వచ్చేది, సార్ ఇతను నన్ను తయారవ్వమంటున్నాడు, మంచిగా తయారవ్వమంటున్నాడు అంటే మా గురువుగారు చెప్పారు, ఇప్పటికీ నాకు గుర్తుంది, పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, జయశ్రీ టాకీస్ దగ్గర రాజమండ్రి, నువ్వు తయారవరా నాయన, నువ్వు అందంగా నిన్ను చూస్తారు, నీ పెళ్ళాన్ని తయారవ్వమంటే వెంటరా, నీ పెళ్ళాన్ని అందరూ చూస్తారు అంటే వినలేదు. ఆవిడ నెమ్మదంగా మార్పు, భర్త చెప్పినట్టుగా మారింది. చక్కటి డ్రెస్సులు వేసింది, మేకప్లు వేసుకుంది, లిప్స్టిక్లు పెట్టుకుంది. కొన్నాళ్ళకి ఓ 4-5 నెలలకి ఈమె సీనియర్ అయిపోయింది. ఒకానొక శుభముహూర్తంలో ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది.
మన నోటితో స్త్రీ ఏదంటే అది జరుగుద్ది. కాబట్టి మనం భార్యల్ని హింసించకూడదు, పిల్లల్ని హింసించకూడదు. కాబట్టి భార్యాభర్తల యొక్క బిడ్డల యొక్క ప్రభావం మన ధనం మీదే కాదు, మన వ్యక్తిగత జాతకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది ప్రతి వ్యక్తికి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అక్క అంటే నాకు చాలా ఇష్టం, మా చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం అని భర్తలు చాలామంది భార్యల దగ్గర ఫోజులు కొడుతూ ఉంటారు, బిల్డప్లు ఇస్తూ ఉంటారు. మీరు అనుకుంటారు మీ భార్యలు ఏదో మిమ్మల్ని మెచ్చుకుంటారని, వాళ్ళు లోన తిట్టుకుంటారు. ఎప్పుడు నువ్వు కూడా వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నువ్వు మంచిగా చూస్తే తప్పకుండా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నీకు అంత విశాల బుద్ధి ఉండదు కదా. మరి నువ్వు మీ అమ్మ మీ నాన్నల్ని మీ అక్క చెల్లెల్ని పార్షాలిటీగా చూస్తావు, మరి వాళ్ళని చూడవు కదా. కాబట్టి అప్పుడు ఎందుకు మెచ్చుకుంటారు? నేను అబల కాబట్టి పాపం నోటితో ఏమందు తెలివైంది ఆడది, పైకి చెప్పదు, చేయాల్సింది చేసేస్తుంది అండర్ గ్రౌండ్లో. తర్వాత మరి మగవాళ్ళ ఇష్టం. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తల యొక్క ప్రభావం మనకి జీవిత భాగస్వామి యొక్క పైన మన ప్రభావం ఎక్కువ ఉంటుంది. స్త్రీ అంటే మాయా, మాయా. ఏమని చెప్పాడో, ఔరత్కి మాయా భగవాన్ పాయా అన్నారు. అంటే ఆడదాని మాయా భగవంతుడు కూడా తెలుసుకోలేడు అని. సముద్రం లోతెంతో ఆడదాని మనసు తెలుసుకోలేరు. తస్మాత్ జాగ్రత్త, ఆడవాళ్ళతో లవ్లంత ఈజీ కాదు. Don't play games. ఈ కాన్తో ప్లేస్ చేయొద్దు గేమ్స్ అనేవారు కదా, అలా మీ భార్యలతో ప్లేస్ చేయొద్దు. చక్కగా సవ్యంగా కాపురాలు చేసుకోండి, మంచిగా పేద ప్రజలకు సేవ చేయండి, ఒకళ్ళొకళ్ళు కొట్టుకు చావకండి. ఈ విధంగా ఈ విధానంలో కనుక మీరు వెళితే మీ పిల్లలు బ్రహ్మాండంగా పైకి వస్తారు. మీకు ధనం సంపాదించాలనే కసి వస్తుంది, ఆలోచన వస్తుంది, అద్భుతాలు సృష్టిస్తారు మీరు. ఈ విధంగా చక్కగా మీ యొక్క సంపాదన అనేటటువంటిది శక్తి పెరుగుతుంది. కాబట్టి 100కి 100% భార్యాబిడ్డల యొక్క ప్రభావము మీ యొక్క సంపాదనా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. భార్య ప్రశాంతంగా ఉంటేనే కదా, నిన్ను ప్రశాంతంగా ఉంచితేనే కదా నువ్వు ప్రశాంతంగా బయటకెళ్ళి ఉద్యోగం చేస్తావు. ఆమె టైంకి వండి పెడితేనే కదా నువ్వు ప్రశాంతంగా నువ్వు అన్నం వండుతావు, పనులు చేస్తావు. కాబట్టి మీ భార్యల యొక్క ప్రభావంతో 12 రాసులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఫ్రేమ్ మారింది కదా స్ట్రైట్ కూర్చునేసరికి.
ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఆగస్టు సెప్టెంబర్ నెలలో శుభవార్తలే శుభవార్తలు. మీకు మీ పాత ప్రేమికులు మీకు వచ్చేస్తున్నారు. కాబట్టి ధనం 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 వసూలు చేయడానికి వస్తున్నారు, మీ మీద కేసులు వేయడానికి వస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ధనుస్సు రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది, ధనం సంపాదిస్తారు. అయితే ఇంతవరకు మేము అమ్ముడు కానటువంటి ఫ్లాట్లు అండి, మేము ఇవన్నీ ఫ్లాట్స్ అండి, బిల్డింగ్లు అమ్ముడవట్లేదండి అని అనేటటువంటి బిల్డర్లకి బ్రహ్మాండంగా అమ్ముడైపోతాయి. ఏమండి మాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి, ఇంటెస్టినల్ ఇన్ఫ్లమేషన్స్ ఉన్నాయండి, యూరినరీ ట్రాక్స్ నుంచి మరి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయండి అనేటటువంటి వాళ్ళకి శుభవార్త. కొంచెంగా రోగాలు ఉపశమనం పట్టే బాటలో మీరున్నారు. కొత్త ఫోన్ కొనుక్కుంటారు మీరు ఈ నెలలో, మంచిగా ఐఫోన్లో మీ ప్రేయస్ మీకు కొనిస్తుందన్నమాట. కాబట్టి భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఎవరితో కూడా మీరు ఎక్కువగా మాట్లాడకండి. ఇతరులు గంటలు గంటలు లవర్స్తో మాట్లాడుకునేటటువంటి వాళ్ళు క్యాన్సర్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రేడియేషన్స్. తర్వాత మీకు మానసికమైనటువంటి అశాంతి, అర్ధాష్టమ రాహువు, ఏదో రకంగా ఫోన్లో మాట్లాడడం, మీ ఇంట్లో వాళ్ళు వినడం, తర్వాత మిమ్మల్ని మీకు అన్నం వండకుండా మీకు కుండ బోర్లించేసేయడం, ఇవన్నీ కంపల్సరీ ఈ 2 నెలల్లో జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు వరుసలో సుఖాల మీద సుఖాలు అనుభవించేసి ఎక్కువైపోయింది మీకు ధనుసు రాశి వాళ్ళకి. ఇప్పుడు శనీశ్వరుడు బాగున్నప్పటికీ కూడా రాహువు ఎంటర్ అయిపోయాడు. తర్వాత భ్రమంలో ఇల్యూజన్స్, హాలుసినేషన్స్, ఏవో సౌండ్లు మీకు కనబడతా ఉంటాయి, ఏవో రూపాలు మీకు కనబడతా ఉంటాయి, ఎవరో మీ చుట్టూ తిరుగుతున్నట్టుంటారు, ఏదో శక్తి మీ ఇంట్లో ఉన్నట్టుంటుంది. కాబట్టి ఇదంతా కూడా అర్ధాష్టమ రాహు ప్రభావం. గురుడు ఆయుర్దాయాన్ని పెంచుతాడు. గురుడు మీ యొక్క శత్రువుల్ని మీకు మిత్రులుగా మారుస్తాడు. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోవడం ఖాయం, బ్యాక్లాగ్స్ వచ్చేయడం ఖాయం. మీకు ఏదంటే నేను చాలా ఒక పోటుగాడిని, నేను మొత్తం అన్ని 13 సబ్జెక్టులు నేను చదివేస్తానంటే మీ పేరెంట్స్ మిమ్మల్ని తిట్టకుండా 13 మా అబ్బాయి అండి 13 సబ్జెక్టులు ఒకేసారి రాసేస్తాడండి, ట్యూషన్లు పెట్టక్కర్లేదండి మా పిల్లలకి అని సపోర్ట్ చేసేటటువంటి బుద్ధి లేని పేరెంట్స్ కాస్త పిల్లల్ని ఎంకరేజ్ చేయకండి, జాగ్రత్తగా చదవమని చెప్పండి. టీచర్స్ ఉన్నారు ఇక్కడ, మాకు తెలిసి ఏం చెప్పాలో జాగ్రత్తగా చదవమనండి. కాబట్టి విద్యార్థులంతా కూడా చాలా జాగ్రత్తగా చదవాలి నాయనా, లేకపోతే మీరు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. రైతులు నెంబర్ 1, మీరు బ్రహ్మాండమైన పంటలు పండిస్తారు నాయనా. మీరు చక్కటి పంటలు, బ్రహ్మాండంగా లాభాలు, మీ ఇళ్లల్లో ఖరీదైనటువంటి వస్తువులు కొంటారు, మీ పిల్లల్ని కష్టార్జితంగా చదివిస్తారు. మరిక వ్యాపారస్తులు, వీళ్ళకి ధనం పెరిగిపోతుంది, టెన్షన్స్ పెరిగిపోతాయి, అప్పులు కూడా పెరిగిపోతాయి. కాబట్టి వ్యాపారస్తులు జాగ్రత్తగా చేయండి వ్యాపారాలు. ఈ 2 నెలలు దూసుకు టైం మీదే కాబట్టి హవా నడుపుతారు. ఈ ధనుస్సు రాశి వారికి ఆరోగ్య సమస్యల్ని తగ్గించుకోవడం కోసం నాన్ వెజిటేరియన్ ఫుడ్ మానేసేయండి అయినా, దేవుడి కోసం కాదు మీరు మానేది. లేకపోతే ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్, పేగుపోతా, ఈ రోగం వచ్చిందంటే దానికి నివారణ లేదు, చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇక చేపల రొయ్యల చెరువులు, ఉప్పు చేపల వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది. మీకు ధనుసు రాశి వాళ్ళకి తిరుగులేదు. ఇక ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం, కేతుగ్రహ ప్రభావం వల్ల మీ భార్య గయ్యాళైపోతుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా మిమ్మల్ని వేధించడం ప్రారంభిస్తుంది. అసలు జీవితం అంటే ఏంటో మీకు చూపిస్తుంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళంతా కూడా చాలా అదృష్టవంతులు. మీరు టెంపరరీ అండ్ కన్సాలిడేటెడ్ బేస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు పర్మనెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంది. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా మీకు తిరిగి వచ్చేస్తాయి. తర్వాత మీకు డిఫరెంట్, మీ ఆలోచన డిఫరెంట్, మీ పని డిఫరెంట్. ఈ డిఫరెంట్ అనేటటువంటి దానికి నిర్వచనంగా మీరు 2 నెలల్లో మీరు మారిపోతారు. సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళతారు. మరి ఇవన్నీ కూడా బంధుమిత్రులతో సమాలోచనలు, ఆస్తుల కొనుగోలులు, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, మరి పెళ్లి కానటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళు ఫెర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. లాస్ట్గా సంతానం కలగడానికి మరి కొంత సమయం పడుతుందని తెలుసుకుంటారు. ఈ 2 నెలలు కూడా మంచిగా ఈ యొక్క పని, పాపం నాలి కూలీ నాలి చేసుకునేటటువంటి వాళ్ళకి మంచి సమయం ఇది. డబ్బులు అనవసరంగా పాడు చేసుకోకుండా, తాగేసేయకుండా జాగ్రత్తగా ధనాన్ని పోగేసుకోండి అయినా. ఈ 2 నెలలు కూడా దాటితే ఇంకా మీకు తిరుగులేదనమాట ఈ ధనుసు రాశి వారికి. ఆడవాళ్ళకి చక్కటి మనశ్శాంతి, మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులు మాకు వచ్చినాయండి. మీ బంధువుల్లో మరి శుభకార్యాలకు వెళతారు. మీరే ఖర్చులన్నీ పెట్టి పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్తారు అందరినీ. మీ బంధువులకు అన్నింటిలో కూడా ఖరీదైనటువంటి వస్తువులు కొనిపెడతారు. మౌర్యలాగా ఒక రాజులాగా తయారవుతుంది మీ జాతకం. రెమెడీస్ వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఆ తర్వాత దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మీకు బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించండి. ఈ విధంగా కనుక జరిపిస్తే సామాన్య మనిషిలా బతికే మీరు మౌర్య రాజుల్లాగా మీ జీవితాలు ఈ 2 నెలల్లో మారిపోతాయి. శుభమస్తు.